హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను నర్సరీలో నుంచి కొన్ని గులాబీ మొక్కలను అయితే తీసుకొచ్చానండి. మొన్న షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు గార్డెన్లోనివి అన్నాను. మామూలుగా నేను మా గార్డెన్లో పెంచేటివే చూపిస్తూ ఉంటాను. అదే అలవాట్లో మా గార్డెన్లోని మొక్కలు అన్నాను. అయితే కాదు, ఇవి నర్సరీ నుంచి తీసుకొచ్చినవేనండి. వీటిని ఈ కలర్స్ లేవు. అయితే ఇది ఉండేది ఒకటి పింక్ కలర్ ఉండేది, కానీ అది చనిపోయిందండి. మేము ఇంటికి సమ్మర్లో ఇంటికి వెళ్ళినప్పుడు నీళ్ళు ఎవరు పోయక మొక్క ఎండిపోయింది. మళ్ళీ ఇంకో రెండు లేని కలర్స్ అయితే మా ఇంట్లో లేని కలర్స్ని అయితే తీసుకొచ్చాము నాటుకోవడానికి. ఇక్కడ నేను నేలలో నాటుతున్నానండి, పాట్లో కాదు. కొంచెం నేలలో నాటే మొక్కలకి తర్వాత పాట్లలో నాటే మొక్కలకి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. నేలలో నాటిన మొక్కలైతే స్వతహాగా అవే నేలలోని సారాన్ని తీసుకొని మనం ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా కానీ పెరుగుతూ ఉంటాయి. కానీ పాట్లలో మొక్కలకు మాత్రం అలా కాదు. మనం ఎవ్రీ 20 డేస్కి ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలండి. అయితే ఎంత నేలలో పెడితే అంత మంచిది. కానీ సిటీలలో నేల ఇల్లు కట్టుకొని నేలలో పెట్టే అంత ప్లేస్ అయితే ఉండదు. మేము అదే పనిగా మొక్కలు పెంచుకోవడం కోసమనే మేము ముందు 2 ఫీట్స్ అయితే మేము ప్లేస్ వదిలిపెట్టినామండి. కేవలం మొక్కల కోసమే. మా ఇల్లు చిన్నదైనా పర్వాలేదు, మొక్కలను పెంచుకోవాలి. మా గార్డెన్లోని మొక్కల పువ్వులనే దేవుడికి పెట్టాలి, తర్వాత మినిమం ఆకుకూరలనైనా పండించుకోవాలి అనే ఉద్దేశంతో మేము మా ఇంటి ముందైతే సిటీలలో ప్లేస్ దొరికేది ఎంత కష్టమో సిటీలో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుంది. ఒక ఫీట్ కూడా ఎవరు ప్లేస్ వదలరండి. అంత కంజెస్టెడ్గా ఒక్క హాఫ్ ఫీట్ కూడా వదలకోకుండా కడతారు. అట్లాంటిది మొక్కల మీద ఇష్టంతో మేమైతే ఇంటి ముందు 2 ఫీట్స్ అయితే ఇలా వదులుకున్నాము. అందులోనే దగ్గర దగ్గరగా పెడతామండి. ఇంకా నిజానికైతే ఒక మొక్కకి ఒక మొక్కకి మధ్య గ్యాప్ అయితే ఉంచాలి, కానీ అంత ప్లేస్ లేదు కాబట్టి మొక్కకి మొక్క దగ్గర దగ్గరలోనే నేను మొక్కలైతే నాటుకుంటాను. అయితే ఇక్కడ soil mixture వచ్చేసి నేను కొంచెం మాగిన పశువుల ఎరువు అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం మొక్కల ఇంతకుముందు మందార మొక్కలు అవి ఇవి ఉన్నాయి కదండి, ఆ మొక్క మొదట్లో ఉండే చెత్త ఏదైతే ఉంటుందో, అంటే అవే పువ్వులు రాలి పడిపోయేది, ఆకులు రాలి పడిపోయేది, మంచి ఫెర్టిలైజర్ అవుతుందండి. అదంతా దాన్నంతా తీసుకొచ్చేసి అక్కడ మొక్కల చుట్టూరా ఉన్నదంతా తీసుకొచ్చేసి ఈ విధంగానైతే నాటుకున్నాను. కానీ పాట్లలో అయితే soil mixture వచ్చేసి అట్లీస్ట్ 50% సాయిల్, తర్వాత 40% వరకు అయితే ఏదో ఒక మెన్యూర్, ఏదో ఒక ఫెర్టిలైజర్ ఉండేలాగా, అంటే ఆవు పేడ కానీ, పశువుల ఎరువు కానీ, కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ మనం ఒక 40% ఉండేలాగా చూసుకోండి. ఇంకా 10% వచ్చేసి నీమ్ పౌడరు, రూట్స్కి ఎలాంటి ఫంగస్ రాకోకుండా అది కలుపుకుంటే సరిపోతుంది. అంత మాత్రం soil mixture తీసుకుంటే సరిపోతుందండి. నేను నేలలో కాబట్టి డైరెక్ట్ ఆవు పేడ కొంచెము, మాగిన పశువుల ఎరువు, అది గొర్రెల ఎరువు అయితే మట్టిలో కలిపి బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగానైతే నాటుకున్నాను. ఈ ఫస్ట్ 4 ఫ్లవర్స్ అయితే నర్సరీ నుంచి తెచ్చిందే అండి. ఇది మాత్రం మొక్క నాటుకునిందే, నాటుకున్న మొక్కకు పూసిన పువ్వులే ఇవి. కాబట్టి soil mixture ఎలా కలుపుకోవాలని ఒకరు కామెంట్ చేశారు. అంతేనండి, 50% అట్లా సాయిల్ తీసుకుంటే 40% వరకు మెన్యూర్ ఉండేలాగా తీసుకోండి. 10% వచ్చేసి నీమ్ పౌడర్, రూట్స్కి ఎలాంటి హాని కలగకోకుండా ఉండేలాగా నీమ్ పౌడర్ తీసుకోండి. ఇదండి వాటి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్, have a nice.